కృష్ణానది వరద ప్రవాహానికి గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మహానాడు ప్రాంతం నీట మునిగింది. సుమారు 1000 ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇంట్లో విలువైన వస్తువులన్నీ వదిలేసి రోడ్లపైకి వచ్చేశామని మహిళలు వాపోయారు. మహానాడు 14వ రోడ్డులో ఓ ఇంట్లో చిక్కుకున్న తల్లి బిడ్డను స్థానిక నాయకులతో కలిసి C.I వినోద్ కుమార్ అతి కష్టం మీద ఒడ్డుకు తీసుకొచ్చారు. బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించి ఆహారాన్ని పంపిణీ చేశారు.
ఓ జాతనా అన్న, మీరు ఎదరికొచ్చేయండి. అన్నా, నా తిన్న కాలం ఉంది చూసుకో.
మాకు చాలా వరద వచ్చేసి ఇల్లంతా మునిగిపోతే నైట్ మేము ఆ ఎదురింట్లో ఇంట్లో ఉన్నాం, వాళ్ళకు కూడా వచ్చేసింది. పొద్దున్నే మేము వీళ్ళకి ఫోన్ చేస్తే వచ్చి మమ్మల్ని సహాయం చేసి మా పిల్లని నన్ను పైకి తీసుకొచ్చారు. సహాయం చేసినందుకు చాలా thanks అండి. లేకపోతే ఈ రోజు మేము అలా ఉండిపోయేవాళ్ళం.
కృష్ణానది డౌన్ ఫ్లో ఎక్కువగా పైనుంచి వదులుతున్నారని తెలిసి డౌన్ స్ట్రీమ్ లో ఉన్న ఇల్లులన్నీ కూడా ఖాళీ చేయించి ఇక్కడికి పైకి తీసుకురావడం జరిగింది. లోకల్ లీడర్స్ గానీ పోలీస్ డిపార్ట్మెంట్ తో 700 మందిని పునరావాస కేంద్రాలు తరలించారు. ఈ మహానాడు 14వ రోడ్ లో ఒక 2 మంత్స్ బేబీతో ఒక తల్లి, ఇద్దరు వృద్ధులు కూడా అక్కడ ఇరుక్కుపోయారని తెలిసి ఒడ్డుపైకి తీసుకుని వచ్చి వాళ్ళు పునరావాస కేంద్రానికి తరలిస్తా ఉన్నాం.
గత రాత్రి నుంచి వరద ఉధృతి బాగా ఎక్కువగా ఉండటం వలన మహానాడు వాసులు మొత్తం భయాందోళనలో ఉన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాసానికి 3 స్కూల్స్ ఏర్పాటు చేశాము. అందరికీ టిఫిన్ ఆహారాలు ఏర్పాటు చేశాము.
నడుం దాకా వచ్చేసింది సార్ నీళ్లు. అసలు నువ్వు ఇంట్లో ఉంటాను లేదు, గదుల్లో వచ్చి రోడ్ల మీద నుంచున్నాము. నుంచుంటానికి లేదు, కూర్చుంటానికి లేదు. నీళ్ళన్నీ వచ్చేసి సామాను మొత్తం తడిసిపోతున్నాయి. మా తిండిది అది ఏమీ లేదు, ఇబ్బంది, ఎంత ఇబ్బంది పడుతున్నాము నీళ్ళు వచ్చేసి ఇంట్లోకి.
ఎవరు వచ్చి ఏంటి టిఫిన్లు చేశారా లేదా అని ఎవరు అడిగిన వాళ్ళు లేరు. ఇప్పుడు పిల్లలు ముసలోళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? వయసులో ఉన్న వాళ్ళమంటే తిరుగుతాం అనుకో, ముసలోళ్ళు పిల్లలు ఏం చేస్తారు, ఏం తింటారు? నేనైతే ఇక్కడికి వస్తే నాకైతే
రాత్రి నుంచి అసలు చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి. సామాన్లు మొత్తం తడిసిపోయినాయి, ఇంత లోతుగా వచ్చేసినాయి నీళ్లు, రోడ్ల మీద పడిపోయాం. అసలు ఏమి లేవు, సామాన్లన్నీ పాడైపోయినాయి, ఇంట్లో వస్తువులన్నీ పాడైపోయినాయి, టీవీలు ఫ్రిడ్జ్లు అన్ని.